ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని యానాం ట్రాఫిక్ ఎస్ఐ షేరు నూకరాజు పేర్కొన్నారు. శనివారం యానాం ఇన్ఛార్జ్ ఎస్పీ సూచనల మేరకు స్థానిక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ప్రయాణికుల, ఆటో డ్రైవర్లు, యజమానులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆటో డ్రైవర్లు వారి యూనియన్లలోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆటోలలో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించరాదని సూచించారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలని, అలాగే వాహన ఫిట్నెస్ తరచూ చూసుకోవాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని అన్నారు. చట్టవిరుద్ధ కార్యకలాపాలు, మాదక ద్రవ్యాలు, అక్రమ రవాణా, అక్రమ వస్తువుల రవాణా, ప్రయాణికులతో దురుసుగా ప్రవర్తించడం తదితర అంశాలపై అవగాహన కల్పించారు.
కాపాడారు నన్ను అని చెప్పేసి అతను బతికిన తర్వాత మీరు కృతజ్ఞతలు చెప్పుకుంటాడు, పలానా పలానా వ్యక్తులు ఇలా చేశారని చెప్పి. అలాగే ఆటోలో మీరు నేరస్తుల్ని ప్రోత్సహించకూడదు. మద్యం చేయించి వెళ్ళిన వాళ్ళకి గంజాయి అటువంటి వాళ్ళ మీద మీరు పోలీస్ టైపే పన్ను వేయాలి. పన్నేసి ఎక్కించేసుకోవడం, పూల బండి ఎక్కించేసుకుంటే మనం అయిపోయింది ఎక్కేసారు పిల్లలు అయిపోయింది వెళ్ళిపోదాం అని చెప్పి అది కాదు. ఎవడు ఎక్కుతున్నాడు, ఆడి క్యారెక్టర్ ఏంటి, ఆడి మొహం ఛాయలో మనకు అర్థమవుతుంది. ఆడేమో సస్పెన్స్ ఏమన్నా ఆడి అనుమానం ఉండాలి, ఆడి ముఖం ఒకసారి చూస్తూ ఉండాలి, పలకరించాలి మనం. మీకు తెలిసింది దానికి మీ కుటుంబాలు కూడా బాగా ఉన్నాయి కదా. అటువంటితోటి కూడా మీరు మనకెందుకు పోలీసులు ఊరుకుంటారనుకుంటే ఇక్కడ అన్ని చోట్ల ఉండరు కదా, ఎక్కడో అక్కడక్కడక్కడో ఉంటారు. మీరు ప్రజలే పోలీస్ సహాయపడితే మీరు ఎక్కువ విధులుగా ముందు స్థానం ఏంటంటే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఎక్కువగా ప్రజలకు ఎక్కువగా సర్వీస్ చేసేది ఆటోలు, కార్లు, బస్సులు ఇవే కదా. అందువల్ల మీ వంతు మీ యొక్క కర్తవ్యం మీరు నెరవేర్చుకుంటే మీకు ప్రజలకి ఉపయోగపడినట్టు ఉంటుంది. తెలియదు కదా, తెలియదు వాళ్ళు ఇస్తే వాళ్ళు
అది మీరు ఇచ్చే యూనియన్ కాదు.
మేము ఏంటంటే వాళ్ళు వచ్చుకుంటే మేము డ్యూటీలు పెడతాం, వాళ్ళు వస్తారు, అక్కడ స్టాండ్లో ఉంటారు సార్, ఎక్కడ ఉంటారు లేదా Kakinada లో ఉంటారు, వాళ్ళకి అందజేస్తారు.
ఎలాగోలాగా అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు అందుచేత అలాంటప్పుడు ఒక ఫోటో తీసుకుని మీరు దగ్గర ఒక పేపర్లో ఎక్కడ పెడితే మీ గురించి ప్రతి ఊరంతా పోతుంది, పబ్లిసిటీ అవుతుంది.
మీ యూనియన్లో ఇచ్చేది వేరే, బయట పబ్లిసిటీ వేరే, అది ఛార్జెస్ వేరే.
మీరు చేసింది చేశారో చేయలేదో తెలియదు.
తెలియదు.
అది మీకు ఒక ఏం లేదు, ఆ బట్టనే ఎవరో ఫోన్ పోలీస్ స్టేషన్ చెప్పినా కానిస్టేబుల్ చెప్పినా మీరు మాకు దొరుకుతుందని ఎలాగా ఒక లెక్చర్ ఇచ్చేస్తున్నాం అని చెప్పారనుకో, ఆ కానిస్టేబుల్ పెట్టుకుని మీరు అక్కడే స్టేషన్ కూడా రావట్లేదు, అది పేపర్లో మేము వేయించేస్తాం, వేయిస్తే పబ్లిసిటీ అవుతుంది. మీరే పేపర్ ఎవరో నెంబర్ ఉంటుంది, మీరన్నా వేయించుకోవచ్చు ప్రెసిడెంట్గా.
అది మన మీద అథారిటీ చేయండి.
మరి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
మాది స్టాండ్, మేము స్టాండ్లో పెట్టుకున్నాము.
అవును, నేను కూడా
ఆడు అథారిటీ చేసేసి నేను ఎంత చూడలేదు ఇలా మాట్లాడేస్తున్నాడు.
మీరు అలాంటప్పుడు మాకు అక్కడ కానిస్టేబుల్ ఉంటాడు.
కొంచెము అది కొంచెం మీకు నేను విజ్ఞప్తి చేస్తాను సార్, కొంచెం ఆ టైంలో కొంచెం కానిస్టేబుల్ పంపిస్తే
ఇంకా నేను చెప్తున్నాను, వాళ్ళు చేస్తారు కానీ తప్పకుండా నేను అది కూడా లాస్ట్ టైం కూడా
సార్ కూడా చెప్పారండి మాకు.
మాతో నిజానికి వస్తే మేము చాలా తరపడి పడుతున్నాం.
చెప్పాను.
అదే యూనియన్లో ఉన్నవాడు అనుకోండి, వీడి బండి పక్కన నుంచి నీ ప్రెసిడెంట్ తీసుకురాని మేము డిస్కస్ చేసుకుంటాం ఆగుతాం అది చెప్పండి సార్. యూనియన్ లేనివాడు బయట ఇటు వచ్చి నేను ఊళ్ళో వాడిని, నేను ఇదే యూనియన్లో అయితే ఊళ్ళో కూడా ఎలా కావాలి, మెయిన్ రోడ్లో జాయిన్ అవ్వు, అప్పుడు ఎక్కించుకో, టికెట్లు ఇస్తాను ఏమో అనిపించింది.
అవును అవును, అంతే రూల్స్ ఉంటాయి కదా కొంచెం.
బయట వాళ్ళకి ఇవ్వట్లేదు. మేము అక్కడ కొంచెం రుబాబు చేస్తున్నారు సార్, కొంచెం హెల్ప్ చేయండి మాకు.
అవును, అలాంటిది ఏమన్నా మాకు చెప్పండి. అక్కడ అందుబాటులో కానిస్టేబుల్ కూడా ఉంటాడు ఎప్పుడూని, ఆయన చెప్పండి.
ఓకే సార్, అలాగే
అన్టైమ్ అయితే లేట్ టైం మనం ఫోన్ చేస్తే వాళ్ళు
ఊరు బస్ స్టాండ్ వచ్చాను, ఊరు బస్ స్టాండ్ వస్తారు సార్.
ఆడు వచ్చేస్తాడు, బండి పెట్టుకొచ్చి అడ్డం పెట్టేస్తాడు బండి.
కానిస్టేబుల్.
లేదు, గంట మంది లోపల పెట్టాము, అరగంట లైన్లో కూర్చోస్తారు.
ఆ మాట మీద రుబాబు చేసి బండి పక్కన పెట్టరంటే మీ ఇంట్లో పెట్టుకుంటావు బండి అని మాట్లాడుతున్నాడు.
అదే కదా, ఆడు బయట నుంచి వచ్చాడు, ఆడు బయట నుంచి వచ్చాడు, ఆడి బండికి టీటీ ఉందా లేదా అని అడుగుతాం మేము.
కొంచెం జరుగుతున్నాయండి.
అప్పుడు దోల తీరిపోద్ది ఆడికి, టీటీ ఉందా లేదా అడుగుతాం. బండికి రన్నింగ్ కావాలి.